హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను కానీ వ్యూస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి. ప్లీజ్ కొంచెం అర్థమైతే చేసుకోండి. 1 మంత్ డెలివరీ కానీ వేరే ఊరు వెళ్ళున్నాము, అందుకే పోస్ట్ చేయలేకపోయాము. వచ్చిన తర్వాత హెల్త్ అనేది ఎవ్వరికీ బాగాలేదండి, అందుకే వీడియోస్ పెట్టట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
హాయ్ అండి, ఒకేసారి 6 బ్లౌజులు కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒకే ఆది, ఏ మార్పులు లేవు, ఆది కరెక్ట్గా ఉంది, ఎలాంటి మార్పులు చేయకుండా బాగున్న ఆది అయితే ఒకేసారి 10 బ్లౌజులైనా చేసుకోవచ్చండి. అందుకే ఈజీగా అయిపోయేట్టుగా 6 బ్లౌజులు ఒకే ఆదితో చేస్తున్నాను. చూద్దాం రండి. ఇవిగోండి 6 ఒకేసారి లైనింగ్లు వేసుకున్నాము. చూడండి, ఇదిగోండి 3, 4, 5, 6 బ్లౌజులు. ఈ 6 బ్లౌజులు కూడా ఒకే మెజర్మెంట్ అండి. మెజర్మెంట్ కూడా ఏం మార్పు లేదు, చాలా బాగుంది, అందుకని పెట్టుకోవచ్చు. ఏమైనా తేడాలు ఉన్నప్పుడు మాత్రం ఒకే అది ఒకేసారి పెట్టకూడదండి. మళ్ళీ ఒక బ్లౌజ్ కుట్టి చూపించిన తర్వాత బాగుంది అనుకుంటేనే కుట్టుకోవాలి, లేదంటే మార్పులు ఉన్నప్పుడు కుట్టకూడదు. ఇదైతే అంతా బాగుంది, అందుకని ఇలాగే పెట్టమన్నారు, అందుకని ఒకే కటింగ్ చూపిస్తున్నాను. త్వరగా అయిపోయేట్టు చూపిస్తాను, చూద్దాము. ఇవి మెజర్మెంట్స్. ఇదిగోండి పొడవు వచ్చేసి ఇదిగోండి కింద ఖర్చు కోసమని ఒక పావించు, అసలు పొడవండి, ఖర్చు కోసమని పావించు తీసుకున్నాను. ఇది నడుము లూజు, నడుము లూజు వచ్చేసేసి 31 ఉందండి, 31 పెట్టాను. 31 ప్లస్ ఖర్చులు కలిపేసి పావు తక్కువ 11 ఉందండి. తర్వాత వచ్చేసి షోల్డర్ 5.5 పెట్టాను. ఇదిగోండి షోల్డర్ 5.5, నెక్ వచ్చేసి 2.5, చంక వచ్చేసి 6 పెట్టాను చూడండి. చంక డీప్ వచ్చేసి 1.5, చంక లూజ్ వచ్చేసేసరికి 9 ఉందండి. ఇదిగోండి 9. సేమ్ వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే తీసుకొని పెట్టుకున్నాము. ఇదిగోండి చంక కింద పొడవు, కింద ఖర్చులు పావించు. ఇదిగోండి చంక పొడవు ఓ పావించు ఖర్చులకి. ఇక్కడ నుంచి షోల్డర్ టిక్ చేసుకున్నాము, చంక రౌండ్ నెక్ డిప్ తీసుకున్నాము. మొత్తం కలిపి వాళ్ళ బాడీ మెజర్మెంట్స్తో ఇదిగోండి ఇలా నెక్ డిప్ తీసుకున్నాము. ఇదేమో ఖర్చు కోసము, ఇదేమో వీపు నడుము జాయింట్ వేసుకోవడానికి. ఇది 2.5 షోల్డర్ తీసుకున్నాము, 2.5 నెక్ తీసుకొని ఈ మధ్యలోంచి రౌండ్ చేసుకున్నాము. సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే తీసుకున్నామన్నాము, అలాగే కుట్టమన్నారు. ఇదిగోండి 2.5 తీసుకున్నాము.
2.5 ఈ పొడవు దగ్గర నుంచి నెక్ డీప్ దాకా స్ట్రైట్ లైన్ తీసుకున్నాము. దాని మధ్యలో సెంటర్ చేసుకొని రౌండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. నడుము లూజే 7.75 వచ్చిందండి. చంక రౌండ్ వచ్చేసేసరికి 9 వచ్చిందండి. ఇది రెండు కూడా కరెక్ట్గా వచ్చినాయి ఈ బ్లౌజ్లో. అన్ని బ్లౌజులకి ఇలా రాకపోవచ్చు, ఒక్కో బ్లౌజు మాత్రం ఇలా వస్తుందండి. ఇలా వస్తే మాత్రం బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ కటింగ్ అయితే పక్కాగా పర్ఫెక్ట్గా ఉంటుంది, చూసి నేర్చుకోండి. ప్రతిదీ పెట్టి చూపించలేదు, ముందే ఇంటూ టిక్ చేశారంటే ప్రతి బ్లౌజ్లో చూస్తున్నాం కదా, త్వరగా అయిపోతుంది. అన్ని బ్లౌజెస్లో ఎందుకు ఇలా పెట్టాను, ఇది కూడా మీకు బాగా అర్థమవుతుంది చూడండి. ఎక్కడ గీతలు గీసామో ఆ గీతల ప్రకారమే కటింగ్ చేసుకోవాలండి. గీత ఒక చోట కటింగ్ ఒక చోట ఉంటే మనం కుట్టేటప్పుడు తేడాలు వస్తాయి. ఎప్పుడైనా కూడా మనం కటింగ్ చేసే విధానం మీద కూడా ఉంటుంది. బ్లౌజ్ నీట్గా రావాలంటే కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఉండాలి. అప్పుడే బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది. ఎవరైనా బ్లౌజులు ఇస్తున్నారు అంటే ఒకటికి రెండు సార్లు మన స్టిచ్చింగ్ వాళ్ళకి నచ్చబట్టే మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తారండి. మనం కుట్టే విధానం కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఆదులు కూడా వాళ్ళకి వేసుకున్న సెట్ అయిపోయేట్టు ఉంటేనే ఒకసారి కుట్టించుకుంటే రెండోసారి మళ్ళీ వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ఇదిగోండి హ్యాండ్స్ ఒకేసారి 6 బ్లౌజెస్ కూడా కటింగ్ ఫోల్డ్ చేసేసాను. ఇప్పుడు మనకు 12 చేతులు వస్తాయి ఇందులో, ఒకేసారి చేసుకుందాము. చేయి పొడవు వచ్చేసి 11, చంక డౌన్ వచ్చేసి 3.5 తీసాము. చేయి లూజ్ వచ్చేసి 5.5 అసలు ఉంది, ఖర్చులు వదులుకున్నాము. చంక రౌండ్ వచ్చేసి 9 ఉంది. చంక డౌన్ రౌండ్ వచ్చేసి 9. అన్నీ సరిపోయినాయండి. కటింగ్ చేసుకుందాము. కొంచెం కటింగ్ కష్టంగా ఉంటుందండి, 12 చేతులు కట్ చేయడం అంటే చూసి కట్ చేసుకోవాలి. కానీ ఒకేసారి తేలిగ్గా అయిపోతుంది ఒకేసారి చేసుకుంటే అని హోల్స్ అన్నిసార్లు పెట్టేసుకున్నాము. నేను కొత్తగా హైదరాబాద్ వచ్చానండి, 1 ఇయరే అయ్యింది. కానీ వర్క్ నాకు ఏ రోజు ప్రాబ్లం లేదు, బాగా వస్తుందండి. ప్రతిరోజు చేస్తానే ఉంటాను. ఈరోజు వర్క్ ఉంది ఈరోజు లేదు అని కాదు, ఒక 1 మంత్ మాత్రమే ఖాళీగా ఉన్నాను. ఆ తర్వాత నుంచి చుట్టుపక్కల వాళ్ళు కానీ ఒకళ్ళని చూసి ఒకళ్ళు అందరూ వస్తూనే ఉన్నారు. నా వర్క్ నేను వీడియోస్లో పెడతానే ఉంటాను, చూస్తూ ఉండండి మీరు కూడా. ఇప్పుడు ఈ 6 బ్లౌజెస్ ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. రేపు ఈ టయానికి అయిపోతాయండి. మీకు మళ్ళీ వీడియో కూడా పెడతాను.
మన వర్క్ బాగుంటే ఎక్కడున్నా కొత్త అయినా పాత అయినా కూడా వస్తూ ఉంటాయండి. మన వర్క్, మన స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ అన్నీ కూడా వాళ్ళకి పర్ఫెక్ట్ ఉండాలి. ఒకసారి వచ్చి చూసి బాగున్నాయి అనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా మళ్ళీ వెళ్ళరండి. ఇదిగోండి ముందు పార్ట్, ఇందాక మనం వెనక పార్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని వెనక పార్ట్ పెట్టుకొని ముందు పార్ట్ కొలతలు పెట్టాను. ముందు మేడ చంక రౌండ్ షేప్స్ అన్నీ కూడా గీసి చూపించానండి. మీరు ఒకసారి ఇదిగోండి, ఇది వెనక పార్ట్ కదా, మనం దీని ప్రకారంగా గీసుకున్నాము. దీనిలో ఆది బ్లౌజ్ ప్రకారం ఇది ఫ్రంట్ పార్ట్ పొడవండి. ఇదేమో ఫ్రంట్ నెక్ అండి, ఇలా తీసుకున్నాము. ఫ్రంట్ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ ఉక్సులు పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా ఫోల్డ్ చేసేసి అలా తీసుకున్నాము. ఇదేమో ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇదేమో ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర పొడవు, ఇదేమో ఉక్సులు పట్టి ఫ్రంట్ పార్ట్ షేప్ దగ్గర ఉక్సులు పట్టి వరకు ఒక టిక్ చేసుకున్నాము. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందండి. ఈ మూడు కలిపితే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఇదేమో ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇదేమో చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ చంక పొడవు, ఇదేమో ఉక్సులు పట్టి పొడవు. ఈ మూడు కలిపి కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసినట్లేను. ఇప్పుడు కటింగ్ చేసుకుందామండి. ఎక్కడైతే మనం కొలతలు గీసుకున్నామో దాని ప్రకారమే కటింగ్ చేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంటుంది 6 బ్లౌజులు కాబట్టి చూసి నిదానంగా చేసుకోండి, లేకుంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇవి ఈరోజు నైట్ కల్లా కుట్టి ఇచ్చేసేయాలండి. అందుకని నేను మీకు ఇప్పుడు టైం చూపిస్తాను, మళ్ళీ నైట్ కుట్టిన తర్వాత మళ్ళీ టైం చూపిస్తాను. ఆ టైం మీకు పర్ఫెక్ట్గా అయిపోయినాయి. మనము కుట్టేది కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి టైంకి ఇచ్చేస్తూ ఉంటే మన దగ్గరికి కస్టమర్స్ కూడా వీళ్ళు టైంకి ఇస్తారు, మనకి ఏ టైం అయినా పర్వాలేదు. ఇదిగోండి డాట్స్ పెట్టుకున్నాము. కటింగ్ అయిపోయినాయి. ఇవి పెట్టుకొని పై పార్ట్స్ అన్నీ కటింగ్ చేసుకుందాము. కటింగ్ చేసుకున్న తర్వాత నేను ఇవాళ నైట్ లోపు కుట్టేస్తాను. ఆ టైం కూడా మీకు కుట్టి చూపిస్తాను. మీరు మా ఛానల్ మానస మను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్ అండి.
బ్లౌజెస్ అన్నీ కూడా మనకి నైట్ కల్లా అయిపోతాయని చూపించామండి మీకు స్టార్టింగ్ చేసేటప్పుడు టైం అనేది. చూడండి, కంప్లీట్ అయితే అయిపోయినాయి. పైపింగ్ కూడా వేసిందనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉండేది. మీరు చూస్తున్నట్లయితే మా మదర్కి చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. ఇంత ఫాస్ట్గా కుట్టేశారు కదా, సరిగ్గా స్టిచ్చింగ్ అనేది ఉండదేమో అనుకుంటారు. అలాంటిది ఏమి ఉండదండి. చాలా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను మీకు టైమింగ్ చూపిస్తాను. నైట్ 10:56కి అయిపోయింది. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Please support and subscribe our channel Manasa Manu vlogs.